నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కార్తీక మాసం అంత పవిత్రమైన మాసం లేదు కదా. శివాభిషేకం నిత్యం చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఇంకా విశేషం అన్నమాట. అయితే ఇంట్లో ఇలాగ రుద్రాభిషేకం చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతోటి మన ఇంట్లోనే మహారుద్రాభిషేకం చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఈరోజైతే మహారుద్రాభిషేకం అయింది. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. అక్కడి నుంచి కాశీబుగ్గ శివాలయానికి స్వయంభూగా వెలిసిన స్వామి అనమాట. అక్కడికి వెళ్ళాము. అక్కడ లక్ష బిల్వార్చన జరిగింది. నిజంగా అసలు రెండు కళ్ళు సరిపోలేదు. నాకైతే మనస్సు నిండిపోయింది స్వామివారిని చూస్తూ ఉంటే. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారు. నేను చాలా వీడియోస్ చెప్పాను కదా, ఒకసారి మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు స్వామి. ఓం నమః శివాయ.